Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కకి ధన్యవాదాలు తెలిపిన గురుదక్షిణ అధ్యక్షుడు విజయ్ కుమార్. చాలా కాలం తర్వాత విద్యారంగ సంస్థలపై, కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీపై, ముఖ్యంగా ఆంధ్ర విద్యా సంస్థలు అయిన చైతన్య నారాయణ గురించి మాట్లాడడం సంతోషకరమని, ఆ సంస్థల్ని తెలంగాణలో నియంత్రించాలని కోరడం చాలా సంతోషకరమని విజయ్ కుమార్ నారమల్ల అన్నారు.
అసెంబ్లీలో డిప్యూటీ మినిస్టర్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మాట్లాడిన మాటల్ని గురుదక్షిణ తరపున స్వాగతిస్తున్నాం. చాలా సంతోషం. చాలా కాలం తర్వాత విద్య పైన, విద్య గురించి, విద్యలోని సమస్యల గురించి అసెంబ్లీలో చర్చ చేయడం శుభ పరిణామం. దీన్ని గురుదక్షిణ స్వాగతిస్తుంది. సార్ చెప్పినట్టుగా మధ్యతరగతి కుటుంబ సభ్యులు చాలా బాధపడుతున్నారు విద్య విషయమై అధిక ఫీజులు తీసుకోవడం. ఈ అధిక ఫీజుల నియంత్రణ తప్పకుండా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి గారు చెప్పినట్టుగా ఒక కమిటీ వేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఒకటే సంస్థ పైన వందల విద్యా సంస్థలు, ముఖ్యంగా ఈ చైతన్య నారాయణ ఏవైతున్నాయో ఆ వాటి పేరు పైన కొన్ని వందల విద్యా సంస్థలు, ఇటు పాఠశాలలు కావచ్చు, ఇటు కళాశాలలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇటు ఆంధ్రాలోను ఇటు తెలంగాణలోను. అసలు ఇదే విషయమై తెలంగాణ కోసము గురువులందరూ కూడా పోరాటం చేసిండ్రు. కానీ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల్లో ఈ సంస్థలు, ఈ ఆంధ్ర విద్యా సంస్థలు ఏవైతే పెరిగినాయి కానీ తగ్గలేదు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు బట్టి గారు చెప్పినట్టుగా ఈ విద్యా సంస్థలపైన కమిటీలు వేసి ఫీజు నియంత్రణ చేయాలి. అట్లాగే ఈ ఇన్ని విద్యా సంస్థలు రాష్ట్రంలో కొన్ని వందల విద్యా సంస్థలు వాటిని తగ్గించే ప్రయత్నం చేసి మిగతా వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి గురుదక్షిణ తరఫున నేను విజయ్ కుమార్ నారమల్ల కోరుతా ఉన్నా. అట్లాగే బట్టి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. Thank you.